ఈ జూలై మీ ఆన్లైన్ స్క్రీన్ మీదకి మూడు విభిన్న ప్రపంచాలు రాబోతున్నాయి. Kaliyugam2064 భవిష్యత్తులో జరిగే ఒక డార్క్ మరియు డిస్టోపియన్ కథనం. మనిషి, యాంత్రికత, మిగిలిపోయిన మానవత్వం మధ్య జరిగే సంఘర్షణ. ఇది ఓ విజువల్ స్పెక్టాకిల్. జూలై 11న SunNXTలో స్ట్రీమింగ్ ప్రారంభం. 8 Vasantalu, 8 ఏళ్లపాటు సాగే ఒక హృదయాన్ని తాకే ప్రేమ కథ. ప్రతి వసంతంలో ఒక కొత్త భావన, ఒక కొత్త అనుభూతి. ప్రేమంటే ఏమిటో అర్థమయ్యే కథ. జూలై 11నలో విడుదల. SriSriSriRaajavaru హాస్యంతో కూడిన ఒక రాజకీయమైన సామాజిక కథనం. పల్లె పాలిటిక్స్, పరిపాలనలో డ్రామా, రాజసం వెనుక ఉన్న నిజాయితీ. మీరు నవ్వుతూ ఆలోచించాల్సి వస్తుంది. జూలై 4న PrimeVideo మరియులో అందుబాటులో. ఈ జూలై భిన్నమైన మూడు కథలు, వేరే వేరే భావనలు. మీ ఇంటి వద్దే, మీ స్క్రీన్ మీదే. మిస్ అవకండి.